హాయ్ హలో అండి. ఈరోజు మన ఊరికి దగ్గరలో ఉన్న madagada view పాయింట్‌కి అయితే వెళ్తున్నాము. దగ్గరలో ఉన్నా సరే ఎప్పుడో ఒకసారి వెళ్తుంటాము. అలాగే ఈరోజు కూడా తిరిగేసి వద్దాం అనేసి ఫ్యామిలీతో అయితే కలిసి వెళ్తున్నాము. మనం వెళ్ళే దారిలో లొకేషన్ చూస్తున్నారు కదా, ఎంత బాగా కనిపిస్తుందో. ఎక్కడ చూసినా మబ్బుతో అయితే నిండిపోయి ఉందన్నమాట. అక్కడైతే మన ఊరుందండి. ఇక్కడ నుంచి అయితే అస్సలు కనిపించట్లేదు. మబ్బుతో అయితే బాగా కమ్మేస్తుంది. చెట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, అక్కడే మన ఊరైతే ఉంది. మనకు సొంత వెహికల్స్ లేదు కావున మనమైతే నడుచుకుంటూనే బయలుదేరాము. మనం వెళ్ళే దారిలో చూస్తున్నారు కదండి, ఎంత మంచిగా ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయి. ఈ ఫ్లవర్స్ తెలుసుంటే కామెంట్ చేయండి. సో ఇక్కడ నుంచి చూస్తున్నారు కదండి, మనం వెళ్ళే వ్యూ పాయింట్ అయితే అక్కడ ఉందండి. మనమైతే ఒక 1.5 కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. మనం వెళ్ళే ప్లేస్ చూస్తున్నారు కదండి, మబ్బుతో అయితే బాగా కమ్మేస్తుంది. అక్కడ వెళ్ళాక మీకు చూపిస్తాను అక్కడ ఏమేమి ఉంటాయో. సో మనమైతే ఈ రూట్లో నుంచి అయితే వచ్చామన్నమాట. మనమైతే ఇలా వెళ్ళాల్సి ఉంటుంది. మనమైతే ఇలా అయితే పైకి వెళ్ళిపోదాము. సో మనమైతే ఇప్పుడు వ్యూ పాయింట్కి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు కదండి, చాలా మంది జనాలతో అయితే నిండిపోయింది. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మన గిరిజనులు అయితే ఎలా కుండ అయితే తయారు చేస్తున్నారు. ఇలా ఒకటి అనేసి కాదండి, చాలా రకరకాలు అయితే తీసుకొచ్చి ఉంటారు. ఇక్కడైతే చాలా హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. సో కింద చూస్తున్నారు కదండి, మబ్బుతో అయితే పాల సముద్రంలో ఎంత మంచిగా కనిపిస్తుందో. అలా పైన చూస్తే మంచి క్లియర్ చేసి ఉంది. కింద మొత్తం మబ్బుతో అయితే నిండిపోయింది. అలా ఒకటి రెండు పోజులు ఇస్తూ ఫోటో అయితే తీయించుకుని దింస దగ్గర అయితే వచ్చేసాము. ఈ దింస చూస్తున్నారు కదండి, మన గిరిజనులు అయితే ఎంత మంచిగా దింస అయితే ఆడుతున్నారు. ఈ దింస అయితే కాసేపు చూస్తూ అలా అయితే ముందుకెళ్ళిపోయాను. సో ఫ్రెండ్స్, ఈ వ్యూ పాయింట్లో అయితే గుర్రాలు కూడా తీసుకొస్తారు. గుర్రాల మీద అయితే పిల్లలకి ఫోటోలు కూడా తీసుకుంటారు. ఈ ప్లేస్ చూస్తున్నారు కదండి, ఈ ప్లేస్లో అయితే మంచిగా డెకరేషన్ చేసి పెట్టారు. ఇక్కడైతే ఎక్కి ఒక 2-3 ఫోటోలు అయితే తీయించుకున్నాను. ఎంత మంచిగా కనిపిస్తుంది కదా ఇక్కడ నుంచి అయితే వ్యూ. కింద చూస్తే ఏం కనిపించట్లేదు. మార్కు వచ్చినప్పుడల్లా madagada view పాయింట్కి వచ్చి విజిట్ చేసి వెళ్ళండి. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి.